నమస్తే friends, welcome to A to Z pharma Guru. మా ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి టీ bact oinment గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. దీని కాంపోజిషన్ వచ్చేసి mupirocin five grams, seven point five grams, fifteen గ్రామ్స్గా అవైలబుల్లో ఉంటుంది. దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారు Glaxo SmithKline pharmaceutical limited వారు. టీ bact uses వచ్చేసి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, తెల్ల బొబ్బలు, చర్మ అంటువ్యాధులు లాంటి వాటి చికిత్స చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా చిన్న దెబ్బలకు స్టిచెస్ త్వరగా మానడానికి మరియు చిన్న చిన్న గాయాలు మానడానికి కూడా డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. ఇది ఓన్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటే చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్స్ ఉంటేనే ఈ క్రీమ్ని యూజ్ చేయాలి. ఇది ఓన్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటే చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్స్ ఉంటేనే ఈ ఆయింట్మెంట్ని యూజ్ చేయాలి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే ఈ ఆయింట్మెంట్ ఉపయోగించకూడదు. దీని side effects వచ్చేసి అలర్జిక్ రియాక్షన్స్ రావడం, ఇచ్చింగ్, బర్నింగ్, ఇంకా మైల్డ్ ర్యాషెస్ వంటివి రావడం జరుగుతుంది. దీన్ని ఎక్కడ అప్లై చేయాలి అంటే ఎక్కడైతే అఫెక్టెడ్ ఏరియా ఉందో ఆ ప్రదేశంలో కాస్త క్వాంటిటీ తీసుకొని అప్లై చేయాలి. అది కూడా ముందు ఆ ఏరియాని వాటర్తో క్లీన్ చేసి డ్రై చేసి ఆ తర్వాత అప్లై చేయాలి. ఇది డైలీ త్రీ టైమ్స్ మాత్రమే అప్లై చేయాలి. డ్యూరేషన్ వచ్చేసి మినిమం టెన్ డేస్ వరకు మాత్రమే యూజ్ చేయాలి. ఇది డాక్టర్ గారి సలహా మేరకు మాత్రమే ఈ ఆయింట్మెంట్ని వాడాలి. ఓకే ఫ్రెండ్స్, మా ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.